ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వైకుంఠ ద్వారానికి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ వైకుంఠ ముక్కోటి ఏకాదశి రోజునాడు భక్తి శ్రద్ధలతో నామజపం చేయడం ద్వారా భగవంతుని చేరుకుండే మార్గం మనకి కలుగుతుంది. ఆధ్యాత్మిక గురువులందరూ కూడా మనకు అందరికీ కూడా నేర్పించారు. భక్తి యొక్క సాధన మనమందరం కూడా గురువు వద్ద నేర్చుకుండి భగవంతుడి యొక్క నామజపాన్ని ప్రతిరోజు కూడా సాధన చేయడం ద్వారా మన జన్మ విముక్తి అనేది కలుగుతుందని వచ్చాము, ఎందుకు ఇలా బాధలు పడుతున్నాము, ఎందుకు ఇలా సుఖ సుఖపడుతున్నాము అనేది మనకందరికీ కూడా గురువు ద్వారానే మనకి తెలుస్తుంది అని చెప్పడం చెప్పడం జరుగుతుంది. అతి పవిత్రమైన ఈరోజు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మీ అందరికీ కూడా ఆ శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి మీకోసం హరినామ జపం మనమందరం కూడా జపించుకుందాం. ఒకసారి నాతో పాటు మీరందరూ కూడా చెప్పండి. దీని తర్వాత సాక్షాత్తు కోదండ ఎత్తినంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క దర్శనం మీకు చూపిస్తాను లైవ్లో. అందరూ కూడా భగవంతుడి నామం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అదేవిధంగా చాలా విశిష్టమైన రోజు ఈ ముక్కోటి ఏకాదశి రోజునాడే గీతా జయంతి కూడా యొక్క ఆవిర్భావం చేసిన రోజు. ఈ గీతా జయంతిలో అత్యంత పవిత్రమైన రోజు భగవద్గీత సత్సంగాన్ని, భగవద్గీతను వినడం ద్వారా కృష్ణ ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయని చెప్పడం జరుగుతుంది. ఈ గీతా జయంతి రోజునాడు కనీసం ఒక్క శ్లోకాన్నైనా సరే మీరు అందరూ కూడా పఠించినట్లయితే భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. నేను అద్భుతమైన శ్లోకం చదువుతున్నాను, మీరందరూ కూడా చక్కగా విని ఆ శ్లోకాన్ని పారాయణం చేయడానికి మీరందరూ కూడా భగవద్గీత తీసుకోండి. వింటూ ఉన్నటువంటి భగవద్గీతని అందరూ కూడా వినే వినేటట్లు మీరందరూ కూడా ఈ శ్లోకాన్ని ప్రచారం చేయండి అని చెప్తున్నాను. శ్రీమద్ భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం డెబ్బై ఎనిమిదో శ్లోకం. ఎత్ర యోగేశ్వరో కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. అంటే ఎత్ర యోగేశ్వర కృష్ణ, ఎక్కడైతే యోగేశ్వరుడు అనేది కృష్ణుడు ఉంటాడో, ఎక్కడంటే ధనుర్ధారి అంటే అర్జునుడు ఉంటాడో అక్కడ నీతి మరియు సంపద విజయము ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. హరే కృష్ణ. చక్కగా మీరు అందరూ కూడా భగవంతుడి దర్శనం తీసుకుంటారని కోరుతున్నాను. హరే కృష్ణ. చూస్తారు కదా భగవంతుడి యొక్క దర్శనం, సీతారామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహం మీకు అందరికీ.